హాయ్ అండి, నవరాత్రుల్లో ఆరవ రోజు శ్రీ లలిత త్రిపుర సుందరి దేవి అమ్మవారికి అయితే చక్కెర పొంగలి ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. అరకప్పు పెసరపప్పు తీసుకొని దోరగా అయితే వేగించుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని అందులోనే అరకప్పు బియ్యం కూడా వేసుకొని నీట్గా కడిగి తీసుకోవాలి. ఇందులోనే 4 కప్పులు నీళ్లు వేసుకొని కుక్కర్ 3 విజిల్స్ రానివ్వాలి. ఒక కప్పు బెల్లం మరిగించుకొని పక్కన పెట్టుకున్నాక కొద్దిగా జీడిపప్పు, కొబ్బరికూర వేయించుకొని పక్కన పెట్టుకున్నాక రైస్లోనే కొద్ది కొద్దిగా బెల్లం అయితే కరిగించుకున్నది వేసుకుంటూ బాగా అయితే కలుపుకుంటూ ఉడికించుకోవాలి. బెల్లంలోనే మనం ఉడికించుకున్న రైస్ అంతా కూడా ఉడకాలి. ఇలా కొద్ది కొద్దిగా బెల్లం అంతా వేసుకుంటూ బాగా కలుపుకున్న తర్వాత ఇందులోనే నెయ్యి వేసుకుంటూ బాగా దగ్గరికి పడేంత వరకు కూడా బాగా కలుపుకుంటూ ఉండాలి, మధ్య మధ్యలో నెయ్యి యాడ్ చేసుకుంటూ. ఇలా కలిగిన తర్వాత ఇందులోనే కొబ్బరికూరు, జీడిపప్పు కూడా వేసుకొని బాగా కలుపుకొని లాస్ట్లోనే చిటికెడు పచ్చకర్పూరం కూడా వేసుకొని బాగా కలుపుకొని దగ్గరికి అయ్యేంత వరకు ఉంచుకుంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైన చక్కెర పొంగలి రెడీ.